Last day of two thousand twenty four. మొత్తానికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా అయిపోతుంది. ఈ ఒక్క రోజు గడిచిపోతే రేపటి నుంచి మనమైతే కొత్త ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనమైతే చాలా మెమొరీసే ఉంటాయి. కొన్ని మంచి, కొన్ని చెడు, అండ్ అన్నీ కూడా. లైఫ్ అంటేనే అంత కొంచెం బాధ, సంతోషం, కాంప్రమైజ్, అడ్జస్ట్మెంట్ ఇవన్నీ కలిసి ఉంటేనే లైఫ్. అండ్ మీలో ఎంతమంది ప్రతి ఇయర్లో ఇలా ఒక గోల్ పెట్టుకొని ఈ వన్ ఇయర్లో దానికోసం కష్టపడాలనుకుంటారు? నేనైతే ఈసారి ఒక గోల్ పెట్టుకున్నాను, అదే యూట్యూబ్ అండి. Two thousand twenty five to twenty six లోపు యూట్యూబ్లో అయితే మంచి సక్సెస్ తెచ్చుకోవాలని నేను అనుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. అండ్ మీరేం గోల్ పెట్టుకున్నారో కూడా చెప్పండి. అండ్ తెలంగాణ వాళ్ళ గురించి అందరికీ తెలుసుగా, ఏ దావత్ అయినా సరే ముక్క సుక్క ఇంపార్టెంట్. సో ఈ రోజైతే మా ఇంట్లో చికెన్ ఫ్రై చేసాము. మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేశారో చెప్పండి. So advance happy new year and thanks for watching video. And subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.